Hello friends, welcome back to my channel. So friends, మీ అందరు ఎట్లా, మీ అందరు బాగున్నారు అనుకుంటున్నాము. సో ఫ్రెండ్స్, ఒక రెండు మూడు రోజులు అయింది వీడియో అయితే రాక. సో ఈరోజు మంచి వీడియో మీ ముందుకైతే తీసుకొచ్చేసినాము. సో ఈరోజు వ్లాగ్ వచ్చేసి ఏంటంటే, మా మనీష ఇప్పుడే మా పాప కోసం అనేది కొన్ని వస్తువులు తీసుకురానికి అయితే వెళ్ళింది. నాకు ఆల్మోస్ట్ ఇప్పుడు ఫోన్ చేస్తే ఇప్పుడు వస్తున్నా అని చెప్పింది. సో చూద్దాము మా మనీష మా పాప కోసం ఏమేమి తెచ్చిందో. సో మీరు కూడా చూడండి ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి. ప్లీజ్ ఒక లైక్ అయితే వేసుకోండి. ఇంకేంది మరి చూసేద్దామా? అదో మా మనీష అయితే వచ్చేసింది. ఏ మనీషా, అదో మా పాప అయితే ఫుల్ ఖుషిలో ఉన్నది. ఏం తీసుకొచ్చిర్రు?
ఏం తీసుకురాలే,
చూపిస్తాం ఇంట్లోకి వచ్చినాక.
ఏంటిది?
చూపిస్తాం మేము, చూపిస్తాం మేము.
ఏంది ఏంది?
ఇవి
ఓ లంచ్ బాక్సు.
లంచ్ బాక్స్ ఇది ఆడుతుంది.
బాక్స్.
ఏది అది? అరే బ్లాక్సా? హోమ్
బ్లాక్ బ్లాక్.
ఇక ఇది ఇది దోందా, ఇంకా దో ఉందా, టీమ్స్ ఉందా, టామ్స్ ఉందా?
ఇవా? ఏదో ఒకసారి చూపి అది ఇప్పి.
ఏ చిన్న బాక్స్ కూడా వచ్చింది నిన్న, చిన్నది,
గట్టిగా చెప్పు.
చిన్న బాక్స్ కూడా వచ్చింది.
చిన్న బాక్స్.
ఏది?
ఇంకా
ఇక మమ్మీ ఇది కూడా
ఏ ఆగు, వా- ఆహా, ఇట్లుందా?
ఇది అమ్మో
ఏది?
ఆడడానికి వస్తుందా నీకు?
ఇక్కడ అంటే
ఓపెన్ చేసి
ఏది టిఫిన్ బాక్సా?
వావ్ వావ్, వేడి వేడి అన్నం
ఇది వాటర్ బాటిల్.
ఏ సప్పుడు చేయకు మమ్మీ, ఆగు ఆగు, మమ్మీ చూపిస్తుంది ఆగు.
నేను చూపిస్తాను.
ఏ టీయే
నాది కదా, నాది.
లొల్లి లొల్లి చేస్తుంది ఇట్లనే.
ఇలా ఓపెన్.
ఇప్పుడు ఈమెకి ఇదేనా ఇక లంచ్ స్కూల్కి?
నా డాడీ నీకు ఇది ఆమె కాదు.
నాకా?
ఆ.
నాకెందుకు అయ్యా? నాకా మమ్మీ అది? నీకా?
ఇలా ఏం వేసి పంపించాల చెప్పు.
లంచ్ బాక్స్ కూర
ఇలా ఇలా రైస్ కలిపి పెడితే ఇలా పెరుగన్న ఏదన్నా వేసి పెట్టేయాలి.
ఏదిదా?
ఇగో బాగుంది.
ఓ మంచిగా ఉంది అది.
అంటే బాగుంది.
ఇగో స్పూన్స్ కూడా బాగా వచ్చాయి.
సో మా పాపకైతే స్కూల్కి ఇప్పుడు స్కూళ్ళు స్టార్ట్ అవుతున్నాయి కదా, ఇక ఆ సిల్వర్ది అవన్నీ వెయిట్ మోస్తలే అని చెప్పి లైట్ లైట్ తీసుకొచ్చినాము బాక్స్.
ఈమె మోసుడా, మనమే పోయి ఇచ్చి రావాలి కానీ నాకు నచ్చిందని ఇప్పించిన.
ఏది నీ బాటిల్ అదేనా మమ్మీ? ఏది ఇప్పుడు అందులో రైసా అది?
అమ్మ నాది
ఇలా రైస్,
అది రైసా?
ఇలా కర్రీ.
ఇలా కర్రీ
ఇంకా కలుపుకోవడానికి రాదు కాబట్టి ఇలా అన్నం కలిపి పెట్టేసి ఇలా కొంచెం పెరుగేసి పెట్టాలి.
ఓ ఓ
అంతే.
ఆ,
స్పూన్ రెడీ
మరి అది వాటర్ బాటిల్ చూపి. ఫ్రంట్ మూత మూత ఓపెన్ చేయి.
ఇట్లా చేసుకుంటావా? ఇట్లా ఓపెన్ ఓపెన్
చేసుకుంటా.
ఓపెన్.
ఆగు, ఇది ఏమింది? గ్లాస్ అంతే కడగాలి.
ఇట్లా తిన
ఇంకేమేమో ఇంకేది వచ్చింది? అది చిన్నది, అది కర్రీదేమో అది.
ఆ, రెండు స్పూన్లు వచ్చినాయి.
ఇంట్లో ఫ్రెంచ్ ఫ్రైస్. మమ్మీ మమ్మీ ఇంట్లో ఫ్రెంచ్ ఫ్రైస్.
రెండు స్పూన్లు.
రెండు స్పూన్లా?
మమ్మీ మమ్మీ ఆగు, ఇంట్లో ఫ్రెంచ్ ఫ్రైస్.
అబ్బా ఎందుకు కొడుతున్నావు మమ్మీ అట్లా?
ఇలా ఫ్రెంచ్ ఫ్రైస్ పెట్టాలంట.
ఇంట్లో ఏమన్నా బిస్కెట్ పెట్టు.
దాంట్లో
అదే
దీంట్లో ఏం పెట్టాలి? పెద్ద దాంట్లో
పెద్ద దాంట్లో ఏం పెట్టాలి?
దీంట్లోనా ఫ్రెంచ్ ఫ్రైస్.
French fries,
ఓ దాంట్లో బిస్కెటా?
దీంట్లో బిస్కెట్లు అంట.
యా ఎంత పడ్డది మనిషి అది?
ఎంత పడ్డది?
నూ నూట ముప్పై ఎంతో. ఎంత అది?
నూట నూట
నూట నలభై,
వన్ ఫార్టీ రూపీసా?
పెట్టడానికి వచ్చింది నాకు.
One forty.
So friends మీకు కూడా కావాలంటే కింద లింక్ ఇస్తాను, మీరు కూడా కొనుక్కుంటే కొనే కొనేసుకోండి. మంచి మంచిగా ఉంటాయి. చిన్నపిల్లలకి వెయిట్ తక్కువ, ఎక్కువ బరువు మోయకుండా ఉంటుంది.
బాగుంది, బాగుంది. ఒక్క బాక్స్ అన్నా కట్టించి ఇంకా ఏది ఒలికిపోకుండా బాగుంది. నాకు నచ్చింది. ఇంకా స్పూన్
ఇక అయిపోయింది ఆమెకి సంవత్సరం. ఇక లంచ్
లంచ్ బాక్స్ అయిపోయింది. ఇంకా బ్యాగు
బ్యాగు కాదు, లంచ్ లంచ్ బాక్స్ గురించి చెప్తున్నా.
లంచ్ అయిపోయింది. లంచ్ ఇది పెట్టి నీకు బ్యాగ్ కావాలి.
బ్యాగు ఉంది కదా,
అలా పడుతుందా పట్టదా? ఇది పట్టది.
పట్టదా అది?
ఎందుకంటే లాస్ట్ ఇయర్ చిన్న బాక్స్ ఉండే కదా, చిన్న బ్యాగ్ తెచ్చినాం. ఈసారి పెద్దది కాబట్టి పెద్ద బ్యాగ్ కావాలి.
ఓ ఇదేంది మరి నెక్స్ట్ ఇదేంది?
అయ్యో అతక పెడుతున్నా,
ఓ ఇల్లు కట్టేసింది మమ్మీ, నీకు తెలుసా అది?
ఇల్లు ఇంకా కట్టలేదు. తెలుసు నాకు.
తెలుసా నీకు?
పెట్టడానికి వచ్చింది నాకు.
ఏమో చూడు మళ్ళా బ్లాక్స్ అన్నీ వేసేస్తుంది. అయ్యో పెట్టేసింది.
తప్పు పెడుతున్నావు.
తినబెట్టాలి.
సో ఫ్రెండ్స్ మా పాప కోసం అయితే ఇక డైలీగా ఇది ఆడుకోనికి ఇదైతే తీసుకొచ్చినాము. సో ఇది ఇల్లు ఎట్లా కట్టాలనేది రేపు manisha A to Z channel అయితే వస్తుంది. సో ఇల్లు కట్టి అయితే చూపిస్తాం మీకు కూడా ఆ ఛానల్.
అట్లనే అలా నువ్వు పెడుతుంది కరెక్టేనా?
అది రేపు మార్నింగ్ అప్లోడ్ చేస్తా. ఏ కరెక్టేనా మమ్మీ ఇది పెడుతుంది? ఏ తప్పు తప్పు నువ్వు పెడుతున్నావు,
ఇది కరెక్టా? ఈ నుంచి ఇది కరెక్టా పెట్టింది.
అది కరెక్టే పెట్టింది. మనం ఇప్పుడు కొద్దిసేపు అయినాక ఇల్లు కడతాం సరేనా?
వద్దు, ఇప్పుడే కదా.
ఇప్పుడే కడతావా?
అబ్బా దానికోసం ఎంత ఏడ్చిందో. ఇది అదే పట్టుకొని తిరుగుతుందాడ.
నైట్ మొత్తం కూర్చొని కడతారు ఇక.
ఏ
రెండే.
నేను టిఫిన్ కట్టాలి
ఎవరికి కడతావు టిఫిన్?
నీకే.
నాకెందుకు?
నీకు ఫ్రెంచ్ ఫ్రైస్ కావాలి కదా.
అవి ఫ్రెంచ్ ఫ్రైస్
ఒకసారి నువ్వు నువ్వు చూడు మనిషి, ఇది నీకు వస్తుంది ఒకసారి చూడు ఇది.
నాకు రావడం కష్టం అండి.
నాకు వచ్చిన కానీ ఫ్రెంచ్
సరే
ఇట్లా రావాలా?
ఇట్లా ఒకసారి చూపి. అగో ఇట్లా ఇల్లు రావాలి, అట్లా రావాలి.
ఎట్లా ఇట్లా ఇట్లా రా, నాకు రాదు ఇట్లా.
మనము ఇది ఇల్లు కట్టి మనం మా ఛానల్లో అప్లోడ్ చేద్దాము. సో ఫ్రెండ్స్ మీరు ఇల్లు కట్టి అది చూడాలనుకుంటే మన ఇంకో ఛానల్ ఉంది కదా మెయిన్ ఛానల్, అందులో చూడండి.
ఫ్రైస్
మెయిన్ ఛానల్లో చూడండి ఫ్రెండ్స్. రేపు ఎన్ని గంటలకు వీడియో?
మ్యాన్ అంటే స్పూన్స్
రేపే ఇక.
రేపు వస్తుంది.
నైట్ అంతా కష్టపడి.
బాగున్నాయి కదా.
అగో ఇక మా తమ్ముడు అనమాట.
ఇది డోర్ ఓపెన్,
హాయ్ చెప్పురా.
హాయ్.
డోర్ ఓపెన్
జానక చూడు, జానక చూడు.
అగో జానవి దాచుకున్నది, మూలకు దాచుకుంది జానవి.
ఆడ మూలకు దాచుకుంది. ఇక డోర్ ఓపెన్ అయింది.
అమ్మో నాకు నేను ఇయ్యను ఎవరికి.
అన్ని డోర్లు ఓపెన్ అవుతున్నాయి. ఇగో
అవ అది ఇరగొట్టొద్దు. అవి అవి కిటికీలు అనుకుంటా. అవి కిటికీలు ఉన్నాయి.
కిటికీలా?
ఇంకేమేమి ఉన్నాయి? డోర్లు డోర్లు ఏవి?
డోర్లు కూడా ఉన్నాయి. ఇవి డోర్ అనుకుంటా.
ఇవి డోరు అనుకుంటా. కిటికీల
ఇది డోరే ఉన్నట్టుంది.
కిటికీలు అవి.
ఏవి ఇవి కిట్ ఇవి కిటికీలా? ఏ కనిపి ఇదేమేమో కిటికీ.
అవి కిటికీలు,
ఇది డోర్.
మా జానక్క చూడు ఎట్లా ఉంది చూస్తుందో.
డోర్ అది. ఎవరు?
మా జానక్క.
ఆమె చూడు, ఆమె చూడు ఇరగొడుతుంది. ఆమె దగ్గరికి తీసుకో.
ఏ ఇరగొట్టకి ఇక్కడ కవర్ ఏది అన్ని వేసేద్దాం.
నేను ఇరగ్గొట్టాను.
మనం కోసేపు అయినాక ఇల్లు కడదాం మమ్మీ, సరేనా?
నేను ఇప్పుడే కట్టుకుంటా.
ఏ
ఇప్పుడే కట్టుకుంటావా?
ఇప్పుడే కట్టుకున్నాను, వండుకుంటుంది ఇప్పుడే.
ఏ వద్దు, ఆల్రెడీ నీకు టెంట్ ఇస్తేనే అది రెండు రోజులు వాడేసి వదిలేసినావు.
అవును, రెండే రోజులు అలా టెంట్ బుక్ చేసినాను. ఏడ్చి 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 బుక్ చేసుకుంది. టూ డేసే ఉంది, అయిపోయి అది ఆడే పడేసి.
అయిపోయింది. అందులోనే ఆహా అది కట్టినప్పుడు అందులోనే వండుకుంది, అందులోనే ఫ్యాన్ పెట్టుకుంది, అందులోనే తింటుంది.
ఎవరికి? అంటే టూ డేస్ ఉంది, నెక్స్ట్ డే మనం పెళ్ళిపోతున్నాం అని ఇప్పేసి పోయినాం. ఇక అయిపోయి
ఇక అప్పటి నుంచి ఇక దుకాణం బంద్.
దుకాణం బంద్.
ఈ దుకాణం.
అది కాదు, వేరేది వస్తుంది. కరెక్ట్.
సో ఫ్రెండ్స్, ఇక చూసిరుగా మా వీడియో. మా బబ్యానికి అయితే ఈ సంవత్సరం అయితే లంచ్ బాక్స్ అయిపోయింది. సో రేపు రేపు మరొక వీడియోతో కలుద్దాం. ఓకే ఫ్రెండ్స్, manisha bye చెప్పు.
ఇంకొక లంచ్ కావాలంట.
ఇంకొకటి లంచా? బాయ్ చెప్పు manisha.
బాయ్ ఫ్రెండ్స్, మా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
బాయ్ ఫ్రెండ్స్, welcome చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి,
Okay bye.
Bye బాయ్.
గంట కొట్టేసుకోండి,
ఏంది
<laughs>
గంట కొట్టేసుకోండి,
గంట కొట్ట.
గంట అంటే కొట్టేసేరి జవ దబ దబ. <laughs>
దెబ్బ దెబ్బ కొట్టేసుకోండి. సబ్స్క్రైబ్ చేస్తున్నాం.